V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
సిఆర్పిల రాష్ట్ర అధ్యక్షుడు అన్న, ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండలంలో ఇద్దరు సిఆర్పిలు శ్రీనివాసు, అదేవిధంగా రమేష్ ఇద్దరు విధి నిర్వహణలో భాగంగా ఎంఆర్సీకి పోతున్న క్రమంలో యాక్సిడెంట్ అయి చనిపోవడం అనేది మమ్మల్ని అందరినీ కలిసివేసిన సంఘటన. మరి ఇలాంటి సంఘటనలు ఈ సమగ్ర శిక్షలో చాలా జరిగాయి. అయినా కూడా ప్రభుత్వం నుంచి కనీసము మాకు సహాయము కానీ ఎక్స్గ్రేషియో కానీ కనీసం వాళ్ళు చనిపోతే తక్షణం స్పందించి వాళ్ళ పునరుద్ధ ఛార్జెస్ కానీ ఇట్లాంటివి కూడా ఏం లేకుండా ఈ సమగ్ర శిక్షను గాలికి వదిలేసిన సందర్భం. మరి ఇన్ని వేల కుటుంబాలు ఈ వ్యవస్థ కోసం పనిచేస్తున్న విద్యా వ్యవస్థను నెత్తి మీద ఎత్తుకొని ఇన్ని రోజులు పనిచేస్తున్నా కూడా కనీస వేతనాలు లేకుండా, ఎక్స్గ్రేషియో లేకుండా, వాళ్ళ ఉద్యోగానికి భద్రత లేకుండా కూడా మేము ఇన్ని రోజులు పనిచేస్తున్నాం. మరి ఇలాంటి సంఘటనలు జరిగిన సందర్భంలో ప్రభుత్వము మాకు సమ్మెలో భాగంగా హామీ ఇచ్చిన హామీలను కూడా నిలబెట్టుకోలేని సందర్భం. తక్షణమే మేము హామీలన్నీ నిలబెడతామని మాట్లాడిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం, మరి ఒకటే సంఘటనలో ఇద్దరు సిఆర్పీలను కోల్పోవడం కూడా ఈ సమగ్ర శిక్షకు తీరని లోటు. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎక్స్గ్రేషియో కానీ, కుటుంబానికి భరోసాగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కానీ కల్పించి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని కోరుతున్నాం. మరి రమేష్కు ముగ్గురు పిల్లలు, చాలా చిన్న పిల్లలు, వాళ్ళు ఆర్థికంగా కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రమేష్కు ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా చిన్న పిల్లలు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఈ సందర్భం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని మేము ఈ సంఘం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
విద్యాశాఖలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, నిన్నటి రోజు చేగుంట మండలం, మెదక్ జిల్లా చేగుంట మండలంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రమేష్ అదేవిధంగా శ్రీనివాసులు సిఆర్పీలుగా పనిచేస్తున్న క్రమంలో విధుల నిర్వహణ నిమిత్తం కాంప్లెక్స్ నుంచి మండల వనరుల కేంద్రానికి వచ్చే క్రమంలో యాక్సిడెంట్ అయి వాళ్ళు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఇంత విలువైనటువంటి మా జీవితాలను, సమయాన్ని, జీతాన్ని పణంగా పెట్టి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా నిలబడి నిజాయితీగా మేము చేస్తున్నటువంటి విధులు నిర్వహిస్తున్న క్రమంలో ప్రభుత్వం కనీసం ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వం వాళ్ళ యొక్క విధానాన్ని మార్చుకుని ముఖ్యమంత్రి గారు స్వయంగా హన్మకొండకు వచ్చి, హన్మకొండ దీక్షా శిబిరానికి వచ్చి మాకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు పోయిన నెల మేము చేసినటువంటి సమ్మె కాలంలో ఎస్పీడీ గారు కావచ్చు, మిగిలినటువంటి మంత్రులు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో మా అందరికి కూడా ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తామని, పే స్కేల్ అమలు చేస్తామనేటటువంటి హామీ ఏదైతే ఇచ్చారో, ఇప్పటికైనా ప్రభుత్వాలు దయచేసి మా వైపుగా చూసి వారు ఇచ్చిన వారు ఇచ్చినటువంటి న్యాయపరమైన డిమాండ్, మేము మేము అడిగిన డిమాండ్ ఏదైతుందో దాన్ని నెరవేర్చాలని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన కోరుతున్నాం.
రైట్.
ప్రభుత్వం ఇద్దరు ఆన్ డ్యూటీలో ఉండగా చనిపోవడం జరిగింది సార్. ఆన్ డ్యూటీలో ఉండగా ఇద్దరు చనిపోయారు. మాకు వర్క్ ప్రెషర్ వస్తుంది సార్. చనిపోయిన కుటుంబాలకు అక్రమంగా అరెస్ట్ చేసి సార్, ఇది అన్యాయం, అన్యాయం సార్. ఇది ఒకరిని కాదు సార్, ఇంతమంది పంతొమ్మిది వేల కుటుంబాలు రోడ్ల పడ్డాయి సార్. అది గవర్నమెంట్ అర్థం చేసుకోవట్లేదు సార్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.